Hi guys, welcome to my channel. అయితే ఇప్పుడు లేటెస్ట్గా లవ్ టుడే సినిమా అందరు చూస్తుంటారు కదా, ప్రదీప్ తమిళ సినిమా తెలుగులో రిలీజ్ అయింది కదా, పెద్ద హిట్ కూడా అయింది. లవ్ టుడే pradeep ranganadhan హీరోగా ఒక సినిమా వచ్చింది. అయితే ఇప్పుడు ఆ హీరోగా మరో సినిమా అయితే నిర్మించ వస్తుంది. తమిళ్లోని నయనతార భర్త అదే Vignesh Sivan డైరెక్టర్ ఉన్నాడు కదా, అతని డైరెక్షన్లోని మన pradeep ranganathan అండ్ krithisetty హీరోయిన్గా ఒక కొత్త సినిమా అయితే రాబోతుంది. ఆ సినిమా పేరు ఏంటంటే డిఫరెంట్గా ఉందన్నమాట చాలా. LIC అంట. LIC అంటే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కాదు, లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అన్నమాట. ఇప్పుడు జీవితానికి ఎలాగైతే మనకి ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, అలాగే లవ్లో కూడా ఒక ఇన్సూరెన్స్ ఉండాలని ఒక కాన్సెప్ట్ తోటి ఈ సినిమా అయితే తీస్తున్నారు. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో సినిమా అయితే వస్తుందన్నమాట. లవ్కి ఇన్సూరెన్స్ అన్నమాట. అంటే లవ్లో ఏవైనా ఇంజూరీస్ అయితే దానికి ఒక ఇన్సూరెన్స్ అన్నమాట. అది ఎలా ఉంటుంది మనం సినిమా చూడాల్సిందే. అయితే ఈ సినిమాని లేటెస్ట్గా అయితే పూజా కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయ్యాయి. త్వరలోనే ఈ సినిమా అయితే మనకి ముందుకు రాబోతుంది. ఒక మేబీ నెక్స్ట్ ఇయర్ ఈ సినిమా మన ముందుకు రావచ్చు. ఎస్జే సూర్య కూడా ఈ సినిమాలో ఒక ప్రధానమైన పాత్రని పోషించడం జరుగుతుంది. కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుంది అని డైరెక్టర్ అయితే అంటున్నారు. లవ్లో ఇన్సూరెన్స్ ఏంటి చూద్దాం మరి ఎలా ఉంటుంది సినిమా. Love insurance corporation చూడాలి మరి ఎలా ఉంటుందో కాన్సెప్ట్. ఈ డైరెక్టర్ pradeep ranganathan, ఇతను డైరెక్టర్ కూడా, హీరో కమ్ డైరెక్టర్ కూడా. మంచి డిఫరెంట్ స్టోరీస్ని సెలెక్టింగ్ చేసుకుని వెళ్తుంటాడు. బాగుంటాయి అతని సినిమాలు. చూద్దాం మరి సినిమా కూడా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం. చూద్దాం. Okay, bye.